ఆ, ఆ.
ఈ కులాలు ఏందిరా బోషిడికే? కులాలు ఎక్కడిరా హౌలే?
ఉమ్, కులాల మధ్య చి- కు- కుంపటి పెట్టు రెచ్చగొట్టుడు.
మరి ఈ పద్ధతిలో మేము ఇప్పుడు నేను రెడ్డిని, ఈ పద్ధతిలో మేము అనుకుంటుంటే కాకతీయుల కాలం మాది ఇప్పటికీ అట్లే ఉంటారు బోషిడికే.
ఆ, ఆ, ఆ,
నువ్వు ఆనే గానే ఉంటావు ఫాల్తు నా కొడుక.
ఆ,
కులాలు ఎక్కడ? నువ్వు నీకు గుణం కానీ రా బోషిడి నా కొడుక.
ఆ,
ఫస్ట్ దొంగ నా కొడుక, నువ్వు ఫస్ట్ గుణం ఉంటే నువ్వు బీసీలను డెవలప్ చేయాలని అనుకుంటే చెయ్యి.
ఆ, ఆ.
నీ దగ్గర నువ్వు వాళ్ళ దగ్గర అడకచ్చి బిచ్చవాడికొచ్చి ఓ కాలేజీ కట్టు లంబడి కొడుక, ఓ బిచ్చవాడికొచ్చి ఓ కాలేజీ కట్టు, ఓ పిల్లలు చదివి.
అంతే వాళ్ళ కోసం. ఆ, ఆ,
ఆర్థికంగా లేక గ్రామాలలో ఇప్పటికి కూడా బీసీలు రకరకాల కుల వృత్తులు సరిగ్గా లేక అడక్క తినే స్టేజ్లో వాళ్ళు ఉన్నారు.
ఆ. అంటే
నువ్వు ఎప్పుడైనా నీ ముఖానికి ఆ ఊళ్ళకి వచ్చినావు బోషిడికే? ఈ కుల సంఘాల పేర్లు పెట్టుకొని అంటే నేను దయచేసి చెప్తున్నా, కుల సంఘాలను పెట్టుకొని ఈ టీవీలలో మాట్లాడుకుంటూ బోకరేషాలు వేసుకుంటూ బహురూపలేషాలు వేసుకుంటూ బయటకు వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ ఆర్థిక సంపాదన కోసమే మాత్రమే తప్ప ఆ కులాలను ఎవరు పైకి తీసుకొచ్చిన గాడిద
ఆ, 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 ఆ. ఏనాడు బీసీలను ఏనాడు పట్టించుకోలేదు.
ఒక్క కుక్కల కొడుకులేడు. వీళ్ళంతా కుక్కలు లెక్క దిగబడి మంది సొమ్ము తినడానికి పుట్టిన మట్టి వైగాలు.
ఇదే.